కిషన్ రెడ్డి సవాల్కు స్పందించారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై చర్చకు తాము సిద్ధమన్నారు. మహేష్ గౌడ్ కామెంట్స్ పై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
రెండేళ్ల ప్రజాపాలనపై కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంది. దీనిపై బీజేపీ మరోవైపు నిరసన కార్యక్రమం చేపట్టింది, మహాధర్నా చేపట్టింది. దీనిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మనతో పాటు ఉన్నారు, మాట్లాడింది. సార్ చెప్పండి, బీజేపీ మహాధర్నాన్ని ఎట్లా చూస్తారు? ముఖ్యంగా కిషన్ రెడ్డి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, వైఫల్యాలు, కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు.
కిషన్ రెడ్డి వ్యవహారం చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు మరి ఎందుకు కిషన్ రెడ్డి గెలిపించామని బాధపడతా ఉన్నారు. ఆయన సికింద్రాబాద్కి ప్రయత్నం వహిస్తూ కేంద్రంలో కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్నాడు. నేను ఆయనకి సవాల్ విసురుతూ ఉన్నా, ఈ 2 సంవత్సరాల్లో మీరు తెలంగాణకి తీసుకొచ్చింది ఏమిటి? తెలంగాణకు చేసిన ఘనకార్యం ఏమిటి? మీరు కేంద్ర మంత్రివర్గంలో ఉన్నారు, మోడీకి సన్నిహితులుగా ఉన్నారు. తెలంగాణ కోసం మీరు తెచ్చిన స్కీములు ఏంటి, తెచ్చిన ప్రాజెక్టులు ఏంటి, తెచ్చిన నిధులు ఎంత? ఇవాళ గ్లోబల్ సమ్మిట్ అనేది యావత్ ప్రపంచ దేశాలు మన వైపు చూస్తూ ఉన్నాయి. ఈ దేశంలో అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు మన వైపు చూస్తూ ఉన్నారు. 2 ఏళ్లుగా విపరీతమైన అభివృద్ధి చేసుకొని ఇలా గ్లోబల్ సమ్మిట్ పెట్టి దేశ విదేశాల నుంచి వివిధ రంగాల ప్రతినిధులు పిలిపించి మనం పెట్టుబడి పెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు కాలేదని చెప్పి సవాల్ విసురుతున్నారు, చర్చకు సిద్ధమా?
ఇప్పుడు మేము చర్చకు సిద్ధము. మేము ఇచ్చిన వాగ్దానాలు మెజారిటీ అంశాలు 2 ఏళ్ళు పూర్తి చేశాము. ఇంకా 3 ఏళ్ళ సమయం ఉంది మాకు. ఆ 3 ఏళ్ల సమయంలో ఇచ్చిన ప్రతి వాగ్దానం పూర్తి చేస్తాం, ప్రజలతో శభాషి కొట్టించుకుంటాం.
కిషన్ రెడ్డి చేసినటువంటి సవాల్కు సిద్ధమేనని స్పష్టం చేస్తున్నారు మహేష్ కుమార్ గౌడ్. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.